ఇవాళ చిన్న కాంట్రాక్టర్లు, మైక్రో మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్స్టిట్యూట్స్ అవి దెబ్బతినే పరిస్థితులు ఉన్నాయి. స్కూళ్ళల్లో స్టీల్తో తయారు చేసిన బెడ్లు తయారు చేయలేని పరిస్థితుల్లో తెలంగాణ పారిశ్రామికవేత్తలు ఉన్నారా? రెసిడెన్షియల్ హాస్టల్స్లో పరుపులు, మెత్తలు కూడా ఇవ్వలేనంత అధ్వాన పరిస్థితుల్లో తెలంగాణకు సంబంధించినటువంటి బిజినెస్ మ్యాన్ ఉన్నారా? వీటిని కూడా గద్దల్లాగా టెండర్ నామ్స్ పేరుతోటి, ఓపెన్ టెండర్ల పేరుతోటి మీరు మరి తన్నుకొని పోతామంటే చిన్న స్థాయి బిజినెస్ మ్యాన్ ఎట్లా బ్రతకాలి? వాళ్ళ పరిశ్రమలు ఎట్లా ఉండాలి? ఇది ప్రభుత్వం ఆలోచించాలి. పదిహేను వేలు పదహారు వేలలో అయిపోయేటటువంటి ఒక ఒక బెడ్ని ముప్పై మూడు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు కోట్ చేసినారంటే, దాన్ని ఏకపక్షంగా అంగీకరించినారంటే, నార్మల్గా ఎల్ వన్ ఎల్ టూ వస్తుంది కాబట్టి టెండర్ ముందుకు పోతుంది కాబట్టి వీళ్ళు కొంతమంది పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు. కానీ టెండర్ నామ్స్ ప్రకారం ఆరు నెలల్లో కంప్లీట్ చేయకుంటే కూడా మళ్ళీ అగ్రిమెంట్లు కంటిన్యూ చేసి దాంట్లో రాసుకున్నారు ముందే ఐదు సంవత్సరాల రూపంలో ఎప్పుడు మళ్ళీ మేము అడిగినా ఇదే రేటుకి ఇవ్వాలి. సరే, అవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎందుకు అంటున్నాను, ఇవాళ నీకు అవకాశం వచ్చింది, పర్చేజ్ అయిపోయింది. కానీ పర్చేజ్ చేసేటప్పుడు ఆ రేట్ ఎవరు నిర్ధారించారు? చాలా సంస్థలు ఉన్నాయి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోనే. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ లేకపోతే సమగ్ర శిక్ష వాళ్ళు డైరెక్టర్ టెండర్లు పిలవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ లేకపోతే కార్పొరేషన్ కానివ్వండి, మిగతా కొన్ని you know corporation కానీ వీళ్ళకు పర్చేసింగ్ యూనిట్స్ లాగా ప్రాపర్ టెండర్ ప్రాసెస్ని you know చేసేటువంటి ఒక పూర్తి స్థాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న సంస్థలు ఉన్నాయి. వాటిని విస్మరించి డైరెక్టర్ చేయడంలో ఉన్నటువంటి మతలబేందో కూడా ఇవాళ తేల్చాలి. కాబట్టి నేను I'm repeating my statement. ఇది తెలంగాణ రాష్ట్రంలోని కేజీబీవీలకు సప్లై చేయాల్సినటువంటి బంకర్ బెడ్స్ యొక్క పర్చేజ్లో వంద కోట్ల మేరకు అధికంగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు నష్టం జరిగేలాగా ఈ టెండర్ జరిగిందని చెప్పేసి ఆరోపణలు వచ్చినాయి. ప్రజలకు అసలైన నిజాలు తెలియజెప్పాలి, స్థానిక పారిశ్రామికదారులకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా నేను భారత రాష్ట్రం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాను.